ఇప్పుడు మన జనసేన పార్టీ అధ్యక్షులు టి రంగస్వామి గారు కాసేపు మాట్లాడతారు.
అమ్మా మీరు దిగాల, తమ్ముడు మీరు దిగండమ్మా. తమ్ముడు ఆ పోల్ ఎక్కిన వాళ్ళు దిగాలబ్బా. స్వామి నీకే, దిగమ్మా, దిగు తమ్ముడు ప్లీజ్, మీరు పడతారు నాన్న, దిగాలి తమ్ముడు, పుణ్యం ఉంటుంది, దిగమ్మా, పడతావు స్వామి. నీతో ఫోటో దిగుతా కావాలంటే వెనక్కిరా, నీతో దిగుతా స్వామి, దిగమ్మా, నువ్వు దిగాలి, దిగుతా, నీతో ఫోటో దిగుతా. ఇదిగో వాలంటీర్ వచ్చి నేను తీసుకుంటాడు, ఇట్రా, దయచేసి దిగమ్మా ప్లీజ్. పోల్ పైన దిగాలి, దిగాలి తమ్ముడు, ఏమనుకో దిగమ్మా, దిగాలి తప్పనిసరిగా దిగుతా ఫోటో, దిగమ్మా, మీరు దిగండి అమ్మా ప్లీజ్. Thank you. Rangaswamy గారు మాట్లాడు.
సభకు నమస్కారం. సభకు ఇచ్చేసినటువంటి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్న గారికి, అనంతపురం జిల్లా టీసీ వరుణ్ అన్న గారికి, టీడీపీ మరియు జనసేన అభ్యర్థి డాక్టర్ సునీల్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే ఈరన్న గారికి, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జనసేన టీడీపీ కార్యకర్తలు ఉత్సాహంగా ఉల్లాసంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయడానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి అయిన సునీల్ అన్న గారిని జనసేన టీడీపీ కార్యకర్తలు బలంగా పనిచేసి మన మడకశిర నియోజకవర్గంలో జనసేన టీడీపీ జెండా ఎగరేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రాణదోడడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని బయలుదేరాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. జై హింద్, జై జై జనసేన, జై జనసేన, జై టీడీపీ. నాయ నారా లోకేష్ అన్న గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం. జై హింద్.
ఇప్పుడు మన యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలుపెరుగని పోరాట యోధుడు, వీరుడు అయినటువంటి మన శ్రీ నారా లోకేష్ అన్న గారు ప్రసంగిస్తారు.
సునీల్ కూర్చోమ్మా, ఏం పర్లే, మాట్లాడనీయాల. మడకశిరకు వచ్చినప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన పసుపు సైన్యానికి, జన సైనికులకి, ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీరందరూ నాకు క్షమించాలి, పాదయాత్ర చేసే సమయంలో నియోజకవర్గానికి నేను రాలేకపోయా. కానీ మన వాళ్ళు నన్ను వచ్చి కలిశారు, వాళ్ళ సమస్యలు కూడా నాకు చెప్తాం జరిగింది. అవన్నీ నేను మాడతానని ఈ సభాముఖం తెలుపుతున్నా. ఉమ్మడి అనంతపూర్ జిల్లా అదిరిపోయింది. లేపాక్షి వీరభద్ర ఆలయం, సుగ్గూరు ఆంజనేయుల స్వామి దేవాలయం, భగవాన్ సత్యసాయి నిలయం ఉన్న పుణ్యభూమి ఈ అనంతపురం జిల్లా. ప్రపంచంలోనే అతి పెద్ద పవిత్రమైన తిమ్మమ్మ మర్రిమాను ఉన్న పుణ్యభూమి ఈ అనంతపురం జిల్లా. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు అనంతపురం జిల్లా ప్రజలు. మీకు మంచి మంచి చేస్తే అనంతమైన ప్రేమ మాకు చూపిస్తారు. అదే కానీ ఎవరైనా తప్పు చేస్తే పాతాల్లోకి తొక్కే శక్తి కూడా అనంతపూర్ జిల్లా ప్రజలకు ఉంది. ఇంత పవిత్రమైన భూమిపై రెండోసారి పర్యటిస్తాం, నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, రెడీగా ఉన్నారా? ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి? ఎన్ని? ఏడు. కానీ రెండు రోజుల క్రితం ఎనిమిదో వింత వచ్చింది. అదేంటో తెలుసా? ప్రిజనరీ జగన్కి విజన్ ఉందంట. ప్రిజనరీకి విజన్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పాలి నేను. భూమి భూమి పైన డబ్బులు ఎడ దొబ్బాలా, ఇసుక ఎలా దోచేసుకోవాలా, క్వార్టర్ బాటిల్ మీద డబ్బులు ఎట్లా లేపేయాలా, పేద ప్రజల్ని నిరంతరం ఎలా పీడించాలనేది ఆయనకున్న ఏకైక విజన్.
మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాటలాడారే. ఉత్తరాంధ్ర ప్రత్యేక విశాఖపట్నానికి ఆయన మూడు పనులు చేశాడు. అదేంటో నేను చెప్పాలా. ఒక్క వ్యక్తి బతికేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టారు తల్లి. ఆయన ఆ ప్యాలెస్లో బాత్రూంలో ఉన్న కమోడుకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. రెండో కార్యక్రమం చేశాడు. విశాఖపట్నంలో ఎక్కడికి వెళ్ళినా బస్ బేలు ఉన్నాయి, ఆయన ఫోటో పెట్టి గట్టిగా గాలి వస్తాయి ఊడి పడిపోతున్నాయి. మూడోది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంట. పెట్టిన వారానికి రెండు సార్లు తెగిపోయి ఆ బ్రిడ్జ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏకంగా ఉత్తరాంధ్రకి వెళ్ళి పరిపాలిస్తాడంట. జగన్ది ఒక దరిద్రపు పాదం తల్లి. ఉత్తరాంధ్రకి నేను వస్తానంటే ఎల్జీ పాలిమర్ గ్యాస్ లీక్ అయింది. రెండోసారి వస్తానంటే ఏకంగా అక్కడ ఉన్న ఫ్యాక్టరీల్లో రియాక్టర్ పేలిపోయింది. నిన్నగాక మొన్న మళ్ళీ వెళ్తానంటే పాపం బైజూస్ కూడా తగలబడిపోయింది. ఇలాంటి దరిద్రపు పాదం ఉత్తరాంధ్రలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. ఉత్తరాంధ్ర ప్రజలు ఇప్పటికీ నిర్ణయం చేసుకున్నారు, జగన్ అంతిమ యాత్ర ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించబోతుంది. అక్కడ ఇంకో వింత జరిగింది. గ్రాఫిక్స్తో ఒక భవనం కట్టాడు. మీరందరూ చూసారు అది? దానికి నేను పేరు పెట్టా, కోడి కత్తి భవనం అని. కోడి కత్తికి బ్రాండ్ అంబాసిడర్ ఈ సైకో జగన్ కదా, అందుకే ఆ భవనం ఏర్పాటు ఆ పేరు పెట్టిన. అది చూస్తే అసలు కో రెండు కోడి కత్తిలు తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కోడి కత్తితో పొడిపించుకోవడం కాదు, ఏకంగా జీవితాంతం కోడి కత్తి గుర్తు పెట్టుకునే విధంగా అక్కడ భవనం కడతాడంట ఈ సైకో జగన్. ఇప్పుడు మీ అందరినీ ఓ ప్రశ్న వేస్తున్నా. తమ్ముడు కూర్చోమ్మా, తమ్ముడు కూర్చో, నాన్న బుజ్జికనా కూర్చోవాలి. అరే వెనకాల కూర్చోమంటే నువ్వు లేస్తావు, ఆగబా.